రాధేకృష్ణ. యూరప్లో నివసిస్తున్న ఈ జిప్సీ హిందువులు ఎవరు? ఈ జిప్సీ హిందువులు రహస్యంగా మాతాకాళిని పూజిస్తారు. వారి సంస్కృతి రాజస్థాన్ యొక్క బంజారా ప్రజల సంస్కృతితో పోలి ఉంటుంది. వీరు తమ పేర్లను హిందూ దేవతల పేర్ల మీద పెట్టుకుంటారు. వీరిని రోమానీ జిప్సీలు అని ఎందుకు పిలుస్తారు? నిజానికి వీరు భారతీయులైతే ఈ జిప్సీ హిందువులు భారతదేశం నుండి ఎన్ని సంవత్సరాల క్రితం యూరప్కి వెళ్లారు? అసలు ఈ హిందువులు తమ ఆత్మీయ దేశం విడిచి వెళ్ళడానికి కారణం ఏమిటి? మీరు చూస్తున్నది ఫ్రాన్స్లోని రోమానీ కమ్యూనిటీకి సంబంధించిన తీర్థస్థలం. వీరు మాతాకాళి వంటి ప్రతిమకు పూజ చేస్తున్నారు. వీరి జెండాపై అశోక చక్రాన్ని కూడా చూడగలరు. ఈ దేవత పేరు మాతా సారా కాళి. ఈ దేవతను ప్రతి సంవత్సరము పూజిస్తారు. ఈ పూజలో పాల్గొనడానికి యూరోపియన్ మరియు అమెరికన్ రోమాని ప్రజలు వస్తారు. వీరు దేవతను దేవ్లి అని పిలుస్తారు, అనగా దేవతతో సమానం. జిప్సీ రోమాని ప్రజలు భారతదేశంలోని బంజారాకు చెందినవారు. మహమ్మద్ గజనీ దాడుల నుండి తప్పించుకోవడానికి రాజస్థాన్, పంజాబ్, హర్యానా ప్రాంతాల్లోని బంజారా తెగ ప్రజలు భారతదేశం నుండి ఇరాన్కి వెళ్ళిపోయారు. అక్కడి నుండి రెండు గుంపులుగా విడిపోయి ఒక గుంపు అమెరికా వెళ్ళింది. మరొక గుంపు బాల్కాన్ దేశాల్లో నివసించడానికి వెళ్ళింది. శాంతి, సుఖం కోరుకొని సొంత భూమిని వదిలి పరదేశానికి వెళ్ళిన వారికి ఎన్నో అవమానాలు, బలవంతంగా వారి ధర్మాన్ని మార్చారు. అలా వీరిలో కొందరు ముస్లింగాను, మరికొందరు క్రిస్టియన్గా జీవిస్తున్నారు. అయినా కూడా వీరు తమ సనాతన ధర్మాన్ని వదిలివేయలేదు. వారు హిందూ దేవతల పేర్లు పెట్టుకుంటారు. వారు హిందూ దేవతల పూజను చేస్తుంటారు. సారాకాళి పూజను చేస్తారు. ఈ వీడియో చూడండి. మీరు చూస్తున్నది కుర్దిస్తాన్ ప్రజలను. కుర్ద్ ప్రజలు కుర్ద్ వంశానికి చెందినవారు. వీరి పూజా విధానం మన హిందువుల పూజా విధానంతో పోలి ఉంటుంది. కొంతమంది వీరిని ఆర్యవంశానికి చెందినవారు అంటారు. కుర్ద్ ప్రజలు శక్తివంతమైన యోధులు. బంజారా వర్గానికి చెందినవారు. 4 కోట్ల జనాభా వరకు ఉంటారు. వీరిని బలవంతంగా ఇస్లాంలోకి మార్చారు. ఈ కుర్ద్ ప్రజల భాష, సంస్కృతి, జాతి అంతా ఒకటే. వారు చాలా పాత మరియు ప్రాచీన ఆర్య ధర్మాన్ని పాటిస్తారు. కుర్ద్ ప్రజలు నవరోజ్ ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఇది ప్రకృతి ప్రేమ యొక్క ఉత్సవం. ప్రతి సంవత్సరం వసంత ఋతువు మొదటి రోజున ఈ వేడుకను జరుపుకుంటారు. అగ్నిని పూజిస్తారు. అగ్ని చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. మిఠాయిలను తింటారు, అందరికీ పంచుతారు. కుర్దిస్తాన్ అనేది ఒక దేశం కాదు, ఒక ప్రాంతం. కుర్దిస్తాన్ అనేది ఇరాన్, ఇరాక్, సిరియా మరియు తుర్కీ దేశాలను కలిపి ఏర్పడిన ప్రాంతం.
కుర్ద్ ప్రజలు, జిప్సీ రోమాని ప్రజలు, ప్రపంచంలో ఉన్న ఏ ధర్మానికి చెందిన ప్రజలు ఎవ్వరైనా సరే ఒక్కసారి నిజాయితీగా ఆలోచిస్తే తప్పక వారే స్వయంగా తెలుసుకుంటారు అందరూ సనాతన ప్రజలే అని. అందరి దేవుడు ఒక్కడే. సృష్టిని నడుపుతున్న ఆ పరమాత్మ అందరినీ కాపాడే శక్తి. ఆ దేవదేవుడు శ్రీమన్నారాయణుడే. అతడే బ్రహ్మ, అతడే విష్ణు, అతడే శివుడు. ఫ్రెండ్స్, ఏ పేరుతో పిలిచినా పలికే ఆ పరమాత్మని ధ్యానించండి, హాయిగా జీవించండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.